దేశంలోనే అతి పెద్ద శక్తి సామర్థ్యం కలిగిన రైల్ ఇంజిన్ అయితే తయారు చేశారు. దానికి బాహుబలి రైల్ ఇంజిన్ అని పేరు పెట్టారు. దాదాపుగా ఒక 100 ట్రక్కుల సరుకును రవాణా చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది ఈ రైల్ ఇంజిన్. అందుకే దీన్ని బాహుబలి రైల్ ఇంజిన్ అంటున్నారు. దేశీయంగా అధిక సామర్థ్యం గల విద్యుత్ రైల్ ఇంజిన్ లోకోమోటివ్ తయారైపోయింది. 9000 హార్స్ పవర్ కలిగిన విద్యుత్ రైల్ ఇంజిన్ సీమెన్స్ తయారు చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ దీన్ని ఆవిష్కరించబోతున్నారు. గూడ్స్లో 4500 టన్నుల సరుకును రవాణా చేసేందుకు ఇది ఉపయోగపడుతుందని కూడా కంపెనీ వెబ్సైట్ వెల్లడించింది. అంటే రోడ్లపై 100 కన్నా ఎక్కువ భారీ ట్రక్కుల్లో సరఫరా చేసే సరుకును ఈ ఒక్క ఇంజిన్ సాయంతో గూడ్స్లో తరలించవచ్చు. ఈ ఇంజిన్ గరిష్ట వేగం గంటకు 120 కిలోమీటర్లు. భారతీయ రైల్వేల నుంచి ఇలాంటి 1200 లోకోల సరఫరా ఆర్డర్ను సీమెన్స్ దక్కించుకుంది. వీటిలో 11 ఏళ్ల సరఫరా చేయాల్సి ఉంది. వీటిని 11 ఏళ్లలో సరఫరా చేయాల్సి ఉంది. ఇంజిన్ల తయారీతో పాటు 35 ఏళ్ల పాటు నిర్వహణ సేవలు అందించేందుకు గుజరాత్లోని దహోద్ 21,405 కోట్లతో లోకోమోటివ్ తయారీ షాపు, అలాగే రోలింగ్ స్టాక్ వర్క్షాపులను ఏర్పాటు చేశారు. నాసిక్, ఔరంగాబాద్, ముంబై ప్రాంతాల్లో సీమెన్స్ కీలక విడిభాగాలను తయారు చేస్తారు.